Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం తెలుగులో మనం చాలా సాధారణంగా చాలా ఎక్కువగా మాట్లాడుకునే ఒక స్ట్రక్చర్ని తీసుకుని దాన్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది నేర్చుకోబోతున్నాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, వీడియో చివరి వరకు చూడండి. ఈ స్ట్రక్చర్ ఏంటంటే మనం జనరల్గా మాట్లాడుతూ ఉంటాం, అతడు రేపు రావచ్చు, ఆమె రేపు వెళ్ళొచ్చు, తినొచ్చు, త్రాగొచ్చు, ఇలా ఏదైనా ఒక విషయాన్ని ఎదుటివాళ్ళు చెయ్యొచ్చు అని మనం చెప్పేటప్పుడు అంటే డౌట్ అనమాట ఇది. ఓకే, తినొచ్చు, ఓకే, త్రాగొచ్చు, ఇది ఎప్పుడు చెప్తాం మనం? ఇది త్రాగొచ్చు, వెళ్ళొచ్చు, ఓకే, ఇది ఎప్పుడు చెప్తాం? ఇది యాక్చువల్గా మనకి డౌట్ ఉన్నప్పుడు బహుశా అనే సిచ్యువేషన్ చెప్తాం. బహుశా అని మనం చెప్పేటప్పుడు చెప్తాం. బహుశా తినొచ్చు అతను బహుశా తినొచ్చు, బహుశా అతను వెళ్ళొచ్చు, బహుశా అతను రావచ్చు, ఇలా చెప్తాం కదా మనం. అలాంటి సిచ్యువేషన్లో మనం చెప్తాం. నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మన స్పోకెన్ హిందీ బుక్లో ఇది పేజ్ నెంబర్ 60, పేజ్ నెంబర్ 60లో ఉంటుందన్నమాట. ఇప్పటికే ఒకవేళ మీరు మన స్పోకెన్ హిందీ బుక్ తీసుకుని ఉంటే పేజ్ నెంబర్ 60 చూడండి, దాంట్లో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఇచ్చాను. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఒక పని జరిగే అవకాశం ఉందని చెప్పడం అనమాట. అంటే ఫ్యూచర్లో ఏదైనా ఒక పని జరిగే అవకాశం ఉందని చెప్పడం. దీనికి ఎక్కువగా ఎప్పుడు ఏం యూజ్ చేస్తామంటే చూడండి, డౌట్ ఎక్స్ప్రెస్ చేసే బహుశా, ఓకే, జరగొచ్చు, ఇలాంటి పదాలు తెలుగులో యూజ్ చేస్తాం కదా మనం. ఓకే, వర్షం కురవచ్చు, ఓకే, ఇలా జరగవచ్చు అని మనం చెప్తూ ఉంటాం కదా. అలా చెప్పడానికి షాయద్ అనే పదం యూజ్ చేస్తూ ఉంటాం హిందీలో, లేదా Sambhav hai అనే పదం కూడా యూజ్ చేస్తూ ఉంటాం, లేదా హో సక్తా హై అనే స్ట్రక్చర్ యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకే, వీటిలో ఏదైనా యూజ్ చేయొచ్చు మీరు. యూజ్ చేసి ఇది మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం అంటే అతడు, ఇతడు, ఆమె, ఈమె. బహుశా అతను రావచ్చు, ఆమె రావచ్చు, ఓకే, ఇతడు రావచ్చు, ఈమె రావచ్చు, లేకపోతే ఇది రావచ్చు, వర్షం రావచ్చు, ఇలా ఎవరినైనా కూడా ఒక పర్సన్ గురించి, ఒక విషయం, ఒక వస్తువు గురించి మనం మాట్లాడేటప్పుడు అన్నమాట, ఒక థింగ్ గురించి మనం మాట్లాడేటప్పుడు ఈ స్ట్రక్చర్ మనం యూజ్ చేస్తాం అనమాట. ఓకే, క్రియా ధాతు ప్లస్ ఏ అనే స్ట్రక్చర్ని యూజ్ చేస్తాం మనం. చూడండి, Sambhav hai అంటే జరగవచ్చు, యహ్ కితాబు పడే అంటే అర్థం ఏంటి? బహుశా ఇతడు పుస్తకం చదవచ్చు, ఈమె పుస్తకం చదవచ్చు. Sambhav hai జరగవచ్చు, ఏం జరగవచ్చు? యహ్ కితాబ్ పడే, ఓకే, ఇతడు పుస్తకం చదవచ్చు, ఈమె పుస్తకం చదవచ్చు. అలా చదువుతారు లేదో మనకు తెలియదు, చదవచ్చు అని చెప్తున్నాం మనం. అర్థమైందా? షాయద్ వహ్ కల్ ఆయే, షాయద్ బహుశా, ఓకే, వహ్ కల్ ఆయే అతను రేపు రావచ్చు, ఓకే, అతను రేపు రావచ్చు. ఇది చూస్తే మీకు ఒక స్ట్రక్చర్ గుర్తుకు రావాలి. అదేంటంటే చూడండి, మనం ఇంతకుముందు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అంటే సామాన్య భవిష్యత్ కాలం నేర్చుకునేటప్పుడు ఒక స్ట్రక్చర్ నేర్చుకున్నాం. ఏంటవి? ఊంగా ఊంగి, ఓగే ఓగి, ఏగా ఏగి, ఏంగే ఏంగి అని చెప్పేసి మనం సబ్జెక్ట్ని బేస్ చేసుకుని వర్బ్కి యాడ్ చేసేవాళ్ళం. ఆ ఊంగా ఆ ఊంగి, జా ఊంగా జా ఊంగి, ఆ ఓగే ఆ ఓగి, ఓకే, ఆయేగా ఆయేగి, ఆయేంగే ఆయేంగి అని. దీని అర్థం ఏంటి?
నేను వస్తాను ఫ్యూచర్లో, నువ్వు వస్తావు, అతడు వస్తాడు, ఆమె వస్తుంది, ఇలా ఇలా చెప్పాం కదా మనం. అక్కడ ఏం యూజ్ చేసాం? వస్తాడు అని చెప్పడానికి ఆ ఏ గా. ఓకే, ఆకి ఏగా యాడ్ చేసాం కదా. అలాగే వస్తుంది, ఆమె వస్తుంది, she will come అని మనం చెప్పాలనుకున్నప్పుడు ఆ ఏ గీ యూజ్ చేసాం కదా. సో ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే సింపుల్ అనమాట. ఈ ఇక్కడ ఉన్న గాను గీను తీసేస్తున్నాం అంతే మనం. ఈ గా గీ తీసేస్తే ఏం మిగిలింది? ఆ ఏ. వహ్ ఆయే, అతను రావచ్చు, ఓకే, ఆమె రావచ్చు. యహ్ ఆయే, ఇతను రావచ్చు, ఈమె రావచ్చు. ఇలా ఆయే ఆయే అనే ఈ స్ట్రక్చర్ మనం యూజ్ చేసినట్టయితే దీని అర్థం ఏంటి? రావచ్చు అని అర్థం వస్తుంది అనమాట. ఆయే అంటే రావచ్చు, డౌట్ చెప్తున్నాం. అదే ఆయేగా అంటే వస్తాడు, వస్తుంది, కన్ఫర్మ్గా చెప్పడం. ఆ గాయ గా గీలు యాడ్ చేయడంలో ఏమవుతుందంటే కన్ఫర్మేషన్ ఇస్తున్నాం అన్నమాట. అక్కడ రావచ్చు, వస్తారు వస్తారని చెప్తున్నాం. ఇక్కడ గాలు గీలు తీసేసి జస్ట్ ఆయే పెట్టారంటే రావచ్చు అని అర్థం వస్తుంది. ఓకే, షాయద్ బహుశా, ఆయే రావచ్చు, బహుశా రావచ్చు. ఓకే, ఇక్కడ ఆయే బదులు జాయే పెట్టారనుకోండి, వెళ్ళొచ్చు. అలాగే ఖాయే పెట్టారనుకోండి, తినొచ్చు, తినొచ్చు, అతడు తినొచ్చు, ఆమె తినొచ్చు, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, షాయద్ వో సచ్ బోలే, షాయద్ వో సచ్ బోలే అంటే అర్థం ఏంటి? బహుశా అతడు నిజం చెప్పొచ్చు, ఆమె నిజం చెప్పొచ్చు. బహుశా అతను నిజం చెప్పొచ్చు, ఆమె నిజం చెప్పొచ్చు. అలాగే ఏదైనా ఒక పని జరగకపోవచ్చు అని చెప్పడానికి ఏం చెప్తామంటే అదే స్ట్రక్చర్కి జస్ట్ నా యాడ్ చేస్తాం అంతే. ఇంతకుముందు ఏదైతే స్ట్రక్చర్ ఉందో సేమ్ అదే. నా ఆయే, ఆయే అంటే రావచ్చు, నా ఆయే అంటే రాకపోవచ్చు. జాయే అంటే వెళ్ళొచ్చు, నా జాయే అంటే వెళ్ళకపోవచ్చు. ఖాయే అంటే తినొచ్చు, నా ఖాయే అంటే తినకపోవచ్చు. చూద్దాం. షాయద్ వహ్ కల్ నా ఆయే అంటే అర్థం ఏంటి? బహుశా అతను రేపు రాకపోవచ్చు. ఓకే, Sambhav hai యహ్ ఫిలిం నా దేఖే. ఓకే, ఛాన్స్ ఉంది. ఏం దేనికి ఛాన్స్ ఉంది? యహ్ ఫిలిం నా దేఖే అంటే ఇతను సినిమా చూడకపోవచ్చు, ఈమె సినిమా చూడకపోవచ్చు. షాయద్ వహ్ ఖానా నా ఖాయే అంటే బహుశా అతను తినకపోవచ్చు, భోజనం తినకపోవచ్చు. అలాగే చూడండి, ఇలా జరగొచ్చా అలా జరగొచ్చా అని చెప్పాలనుకోండి, సింపుల్గా స్ట్రక్చర్కి ఏదైతే సెంటెన్స్ ఉందో సెంటెన్స్ ముందు క్యా యాడ్ చేయండి అన్నమాట, అంతే. ఓకే, వహ్ ఆయే అంటే అతను రావచ్చు. ఓకే, క్యా వహ్ ఆయే అంటే బహుశా అతను రావచ్చా, అతను రావచ్చా అని క్వశ్చన్ చేస్తున్నాం. ఆయే అంటే రావచ్చు, క్యా ఆయే అంటే రావచ్చా, రావచ్చా. క్యా వహ్ ఆయే అతను రావచ్చా, రావచ్చా. ఓకే, వహ్ ఖాయే అంటే అతను తినొచ్చు, క్యా వహ్ ఖాయే అతను తినొచ్చా. ఇలా మనం క్యా యాడ్ చేయడం మనం చూడవచ్చు. క్యా వహ్ కల్ ఆయే అతను రేపు రావచ్చా. క్యా యహ్ నౌకరీ కరే ఈమె నౌకరీ ఉద్యోగం చేయొచ్చా, ఇతను ఉద్యోగం చేయొచ్చా. అర్థమైందా మీకు? అంతే, చాలా చాలా సింపుల్ అనమాట. అలాగే నెగిటివ్ ఇంట్రాగేటివ్స్. నెగిటివ్ ఇంట్రాగేటివ్ అంటే ఏంటి?
ఇలా జరగకపోవచ్చా, అతను రాకపోవచ్చా, వాళ్ళు వెళ్ళకపోవచ్చా అని అడుగుతుంటాం కదా. సేమ్ అలా చెప్పాలనుకున్నప్పుడు క్యా వహ్ కల్ నా ఆయే, నెగిటివ్ సెంటెన్స్కి ముందు క్యా యాడ్ చేస్తారనమాట. క్యా వహ్ కల్ నా ఆయే, అతను రాకపోవచ్చా. క్యా యహ్ సచ్ నా బోలే, ఓకే, ఇతను నిజం చెప్పకపోవచ్చా, ఈమె నిజం చెప్పకపోవచ్చా. అర్థమైందా మీకు? అంతే, చాలా చాలా ఈజీ అనమాట. అంటే జస్ట్ ఏమీ లేదు చూడండి, వహ్ కల్ ఓకే ఆ ఏ అన్నారనుకోండి, వహ్ కల్ ఆయే అంటే అతను రేపు రావచ్చు అని అర్థం కదా. దీనికి నా యాడ్ చేశారనుకోండి, దీని అర్థం ఏమొస్తుంది? వహ్ కల్ నా ఆయే అంటే అతను రేపు రాకపోవచ్చు. ఆయే అంటే రావచ్చు, నా ఆయే అంటే రాకపోవచ్చు. ఓకే, ఇక్కడ క్యా పెట్టారనుకోండి, ఏమర్థం వస్తుంది? ఏమిటి, అతను రేపు రాకపోవచ్చా అని క్వశ్చన్ చేసినట్టుగా అర్థం వస్తుంది అనమాట. అంతే, సింపుల్. క్యా అలాగే నా ఇవి యాడ్ చేయడం ద్వారా నెగిటివ్ సెంటెన్స్ క్రియేట్ చేయొచ్చు, క్వశ్చన్స్ క్రియేట్ చేయొచ్చు అనమాట. క్యా వహ్ కల్ నా ఆయే, అతను రేపు రాకపోవచ్చా. అదే ఇక్కడ నా తీస్తారనుకోండి, క్యా వహ్ కల్ ఆయే, అతను రేపు రావచ్చా. అంతేనండి, అంతకుమించి ఏం లేదు. చాలా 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 సింపుల్ అనమాట, చాలా చాలా సింపుల్. క్యా యహ్ సచ్ నా బోలే, ఇతను నిజం చెప్పకపోవచ్చా, ఇలా చెప్తున్నాం. నెక్స్ట్ అలాగే మనం నాకు అనిపిస్తుంది అంటాం. అనిపిస్తుంది, అనిపించడాన్ని ఏమంటాం అంటే Lagta hai అంటాం అనమాట. ఓకే, నాకు అనిపిస్తుంది, ముజే Lagta hai, నాకు అనిపిస్తుంది. వహ్ ఆజ్ జల్దీ ఘర్ ఆయే, అతని రోజు త్వరగా ఇంటికి వస్తాడని. Lagta hai యహ్ బారిష్ ఆజ్ నా రుఖే. ఓకే, Lagta hai అనిపిస్తుంది, యహ్ బారిష్ ఈ వర్షం, ఆజ్ ఈ రోజు, నా రుఖే ఆగకపోవచ్చని, ఆగకపోవచ్చని నాకు అనిపిస్తుంది. అర్థమైందా? సో ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ చూడండి, ఆశాకర్తాహం అంటాం. ఆశాకర్తాహం అంటే అర్థం ఏంటి? ఆశిస్తున్నాను అనేది. ఏదైనా ఒక విషయాన్ని మనం ఆశిస్తున్నాం అనుకోండి, ఇలా జరుగుతుందని ఆశిస్తున్నాను, అలా జరుగుతుందని ఆశిస్తున్నాను అని చెప్పాలనుకున్నప్పుడు ఆశాకర్తాహం అంటాం అనమాట. చూడండి, ఆశాకర్తాహంకి వహ్ పరీక్ష మే సఫల్ హో జాయే, నేను అతను పరీక్షలో పాస్ అవుతాడని ఆశిస్తున్నాను, అవుతాడని, ఫ్యూచర్లో ఇలా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. మనకి ఏదైనా ఫ్యూచర్లో ఇలా ఇలా జరుగుతుందని విష్ చేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనం ఆశాకర్తాహం అనేది యూజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, ఆశాకర్తాహంకి యహ్ మేరీ బాత్ సమఝే, ఇతను నా మాట అర్థం చేసుకుంటాడని, ఈమె నా మాట అర్థం చేసుకుంటుందని ఆశిస్తున్నాను. సమజ్న అంటే అర్థం చేసుకోవడం అనమాట. ఓకే, సో అలాగే చూడండి, నాకు ఆశ ఉంది, నాకు ఆశ ఉంది, ఇలా జరుగుతుందని నాకు ఆశ ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు, ఆశిస్తున్నాము, ఆశ ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు Ummid hai అనేది యూజ్ చేస్తాం అనమాట. చూడండి, Ummid hai వహ్ అప్నా వాదా నిభాయే. వాదా నిభానా అంటే ఒట్టు వాళ్ళు చేసిన వాగ్దానం నిలబెట్టుకోవడం అనమాట, వాగ్దానం నిలబెట్టుకోవడం. ఓకే, ఇది కొద్దిగా అడ్వాన్స్ స్ట్రక్చర్. ఆల్రెడీ మీరు ఈ బుక్కి సంబంధించిన సిరీస్ ఇప్పటికే 60 పేజెస్, ఇది 60th page అనమాట. యాక్చువల్గా ఇది మనం చెప్పుకుంటున్న లెసన్ వచ్చేసరికి 60వ పేజీలో ఉంది. అంటే ఆల్రెడీ 60 పేజీల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియోస్ చేస్తూ వస్తున్నాం. మీరు ఒకవేళ వీడియోస్ ఏమి చూడకపోతే పైన ఉన్న నెంబర్స్కి ప్లేలిస్ట్ అని టైప్ చేసి వాట్సాప్ చేస్తే మేము మీకు ఆ ప్లేలిస్ట్ అంతా కూడా పంపిస్తాము. సో వీడియోస్ 1 by 1 చూస్తూ వెళ్ళొచ్చు మీరు. ఓకే, ఇదే ఫస్ట్ వీడియో అయితే. ఓకే, అలాగే ఈ పేజ్, ఈ బుక్ కూడా చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఓకే, ఒక 60 పేజీల్లో ఇన్ని విషయాలు మనం నేర్చుకుంటే ఇది మొత్తం 240 పేజీల పుస్తకం. ఇది 240 పేజీలు ఎంత నేర్చుకోగలుగుతారు మీరు? అంతే కదా, జస్ట్ మనం ఒక 1/4 వచ్చామన్నమాట, అంతే. ఓకే, ఒక పావు వంతు కంప్లీట్ చేసాం ఇప్పటివరకు, ఇంకా చాలా ఉంది నేర్చుకోవాల్సింది. ఓకే, ఈ బుక్లో అంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ బుక్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. ఓకే, the best book అనమాట. తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవడం the best book. Okay, order ఇవ్వడానికి పైన నెంబర్స్ కనిపిస్తుంది, నెంబర్స్ మీరు కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి, Ummid hai యహ యోజన సబ్కే లియే లాభదాయక్ హో. Ummid hai యహ యోజన సబ్కే లియే లాభదాయక్ హో. ఆశ ఉంది. ఏం ఆశ ఉంది? ఈ యోజన అంటే పథకం అనమాట. ఈ పథకం, ఈ స్కీమ్ అందరికీ లాభదాయకంగా ఉంటుందని చెప్పేసి నేను ఆశిస్తున్నానని చెప్తాను. ఓకే, నెక్స్ట్ చూడండి, సోచ్ రహా హూం. సోచ్ రహా హూం అంటే అర్థం ఏంటి? నేను ఆలోచిస్తున్నాను, అనుకుంటున్నాను. మే సోచ్ రహా హూం అంటే నేను అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. సోచ్ రహా హూం షాయద్ వహ్ మీటింగ్ కే లియే నా మానే. ఓకే, అతను మీటింగ్ కోసం ఒప్పుకోవడం నాకు అనిపిస్తుంది. సోచ్ రహా హూం అంటే నేను అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను, అంటే ఆలోచిస్తున్నాను అర్థం వస్తుంది. షాయద్ వహ్ మీటింగ్ కే లియే నా మానే, అతను మీటింగ్ కోసం ఒప్పుకోవడం నాకు అనిపిస్తుంది. సోచ్ రహా హూం యహ్ ఉసే కైసే బతాయే, ఇది అతనికి ఎలా చెప్పాలా అని అనుకుంటున్నాను, ఎలా చెప్పాలా అని అనుకుంటున్నాను. దీన్ని ఇంకో విధంగా చెప్తామంటే దీన్ని అతనికి ఎలా చెప్పను, ఇది అతనికి ఎలా చెప్పను. ఓకే, మే యహ్ ఉసే కైసే బోలూం, కైసే బోలూం. ఓకే, లాస్ట్ సెషన్లో, ఇంతకు ముందు సెషన్లో అనుకుంటాను. ఓకే, చూసినట్టయితే మనకు ఊ అనే కాన్సెప్ట్ నేర్చుకున్నాం. క్రియాధాతు ప్లస్ ఊ అంటే నేను రావచ్చా, నేను వెళ్ళొచ్చా, నేను తినొచ్చా అని చెప్పే సందర్భంలో ఊ అనే కాన్సెప్ట్ నేర్చుకున్నాం కదా. మరి మే ఆవు, నేను రావచ్చా. అలా మే యహ్ బాత్ ఉసే కైసే బతావు అంటే ఇది ఈ విషయం అతనికి ఎలా చెప్పను, ఈ మాట అతనికి ఎలా చెప్పను అని చెప్పే అర్థంలో మనం ఈ స్ట్రక్చర్ని యూజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, సమజ్ రహా హూం. సమజ్ రహా హూం అంటే నాకు అర్థం అవుతుంది, నాకు అర్థం అవుతుంది, ఇలా జరుగుద్దని నాకు అర్థం అవుతుంది, అలా జరుగుద్దని నాకు అర్థం అవుతుంది అని చెప్పే సందర్భంలో సమజ్ రహా హూం యూజ్ చేస్తాం అనమాట. మే సమజ్ రహా హూం కి షాయద్ వహ్ అబ్ హంసే బాత్ నా కరే, నాకు అర్థం అవుతుంది అతను మనతో మాట్లాడడని. ఓకే, అతను ఇప్పుడు మనతో మాట్లాడడం నాకు అనిపిస్తుంది, నాకు అర్థం అవుతుంది. ఓకే, మే సమజ్ రహా హూం కి యహ్ కామ్ బినా మెహనత్ కే నా హో. ఓకే, నాకు అర్థమవుతుంది ఈ పని కష్టం లేకుండా అవదని నాకు అనిపిస్తుంది, నాకు అర్థమవుతుంది, సారీ నాకు అర్థమవుతుంది. ఓకే, అలా ఏదైనా ఒకటి రియలైజ్ అవుతున్నాం మనం, నాకు అర్థం అవుతుంది, ఎలా జరుగుతుందని అర్థం అవుతుంది, ఎలా జరుగుతుందని అర్థం అవుతుందని చెప్పాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం చెప్పొచ్చు అనమాట. సో ఈ విధంగా మనం ఒక చిన్న కాన్సెప్ట్, ఒక చిన్న క్రియాధాతు ప్లస్ ఏ అనేదాన్ని హిందీలో ఇన్ని విధాలుగా మనం యూజ్ చేయొచ్చు అనమాట. చాలా చాలా యూస్ఫుల్ అండ్ చాలా చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్. ఓకే, చాలా ఇది కొద్దిగా అడ్వాన్స్ స్ట్రక్చర్ అని చెప్పుకోవాలి యాక్చువల్గా. ఓకే, కొంత రేర్గానే యూజ్ చేస్తాం, కానీ రోజులో ఒక్కసారైనా యూజ్ చేస్తాం మనం ఇది. ఓకే, అతను ఎలా సాయంత్రం ఇలా జరుగుద్దని అనిపిస్తుంది నాకు. ఓకే, సాయంత్రం లేట్ అవ్వచ్చు అనిపిస్తుంది. ఓకే, ముజే Lagta hai నాకు అనిపిస్తుంది. కీ ఏంటంటే షామ్ సాయంత్రం. ఓకే, there హో శక్తి హై లేదా దేర్ హో జాయే, దేర్ హో జాయే అంటే అర్థం ఏంటి, అవ్వచ్చని అనిపిస్తుంది. ఓకే, there హో శక్తి హై అని కూడా చెప్పొచ్చు. ఆ శక్తి హై అనేది ఎప్పుడు వస్తుంది అనేది మనం నెక్స్ట్ క్లాసెస్లో నేర్చుకోబోతున్నాం. దేర్ హో శక్తి హై, దేర్ హో జాయే, దేర్ హో జాయే అనేది ఈరోజు కాన్సెప్ట్. అంటే అవ్వచ్చని నాకు అనిపిస్తుంది అని చెప్పడం అనమాట. ఇలా వీడియో చివరి వరకు మీరు వచ్చి చక్కగా ఓపికగా నేర్చుకుంటున్నారంటే దాని అర్థం మీకు హిందీ నేర్చుకోవాలన్న పట్టుదల చాలా ఉందని. సో అలా మీకు హిందీ సీరియస్గా మీరు నేర్చుకుంటున్నట్టయితే, హిందీ మీ లైఫ్లో కంపల్సరీ అనుకున్నట్టయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఆన్లైన్ క్లాసెస్ మిస్ అవ్వకండి. ప్రతి నెల కూడా ఆన్లైన్ క్లాసెస్ బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ మంత్ స్టార్ట్ అయ్యే బ్యాచ్కి అడ్మిషన్స్ అవుతున్నాయి. వెంటనే పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేసి జాయిన్ అవ్వండి. 3 నెలల్లో 100% గ్యారంటీ కోర్స్ అనమాట. మీరు హిందీలో మాట్లాడతారు, మాట్లాడి తీరుతారు, నో డౌట్ అనమాట. ఎందుకంటే మేము గత 10 సంవత్సరాలకు పైగా హిందీ టీచ్ చేస్తూ ఇప్పటికే కొన్ని వేల మందికి హిందీ తెలుగు ద్వారా టీచ్ చేసి వాళ్ళ జాబ్స్ అండ్ బిజినెసెస్ నార్త్ ఇండియాలో హిందీ వాళ్ళతో మాట్లాడుతూ ధైర్యంగా చేసుకోగలిగే స్థాయికి వాళ్ళని తీసుకెళ్ళిన అనుభవం మాకుంది. హిందీ నేర్చుకోవాలని పట్టుదల మీకుంటే VRR tutorial is the best option Telugu ద్వారా నేర్చుకోవడానికి. అలాగే మేము ఇంగ్లీష్ అలాగే తమిళ్ లాంగ్వేజ్ కూడా తెలుగు ద్వారా నేర్పిస్తాం. మీకు ఈ లాంగ్వేజ్లో ఏ లాంగ్వేజ్ అయినా మీ రిక్వైర్మెంట్ ఉన్నట్టయితే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు మేమే మీకు లైవ్లో క్లాసెస్ టీచ్ చేస్తాం, మీతో ప్రాక్టీస్ చేయిస్తాం, మీకు హోంవర్క్స్ ఇస్తూ ఉంటాం. ఓకే, మీకు నెంబర్ ఆఫ్ టూల్స్ ఇస్తాం ప్రాక్టీస్ చేయడానికి. వాటి ద్వారా మీరు చక్కగా ప్రాక్టీస్ చేస్తూ మాతో మాట్లాడుతూ మీ డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ చక్కగా మీరు నేర్చుకోండి. నెక్స్ట్ సెషన్లో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you so much.